కొత్తగా జిమ్ జాయిన్ అవ్వగానే ఫస్ట్ చేసే పని ఏంటంటే ప్రోటీన్ పౌడర్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. జిమ్లో ట్రైనర్ చెప్తాడనమాట, మంచి ప్రోటీన్ పౌడర్ తీసుకోండి, మీకు టూ మంత్స్ కల్లా రిజల్ట్ కనిపిస్తుంది అని. సో ఎస్పెషల్లీ పిల్లగాళ్ళందరూ ఏం చేస్తారంటే పెద్ద పెద్ద ప్రోటీన్ పౌడర్ డబ్బాలు కొనేసి డైలీ స్కూప్ మీద స్కూప్, స్కూప్ మీద స్కూప్ వేసేసి తాగేస్తుంటారు. సో ప్రోటీన్ న్యాచురల్ సోర్సెస్ నుంచి తీసుకోవడం, లైక్ మీట్ కానీ, లేకుంటే మన గ్రీన్ పీస్ కానీ, లేకపోతే సోయా కానీ, ఇలాంటి వాటి నుంచి, ఎగ్ కానీ, ఇలాంటి వాటి నుంచి తీసుకుంటే ఆబ్వియస్గా చాలా బాగుంటుంది. అవి తీసుకోలేని పక్షాన ఈ వే ప్రోటీన్ అనేది చాలామంది తీసుకోమని రికమెండ్ చేస్తుంటారు. It is good, కానీ ఆన్లైన్ సోర్సెస్ కానీ ఎక్కడి నుంచో కొన్నప్పుడు ఏంటంటే చాలా మటుకు ఇవన్నీ కల్తీలు దొరుకుతుంటాయి. సో అప్రమత్తంగా ఉండండి. అండ్ ఎక్సెస్ ప్రోటీన్ తీసుకోవడం వల్ల మీ కిడ్నీ మీద కూడా లోడ్ పడే అవకాశం ఉంటుంది. ఎంత ప్రోటీన్ తీసుకున్నా దాన్ని బాగా ఫిల్టర్ చేయడానికి తగినంత వాటర్ తాగండి. ఇంకా వీలైతే ఎక్సెస్ వాటర్ తీసుకోండి, సో that me kidneys మీద లోడ్ పడకుండా ఉంటుంది. ఏదైనా న్యాచురల్ ఫుడ్ తీసుకోవడం వల్ల వచ్చేటువంటి అడ్వాంటేజెస్ క్యాండ్ ఫుడ్ డబ్బాలో ఉన్న తీసుకోవడం వల్ల రాదు. సో ఒకవేళ మీరు ప్రోటీన్ బిల్డప్ చేయాలి అంటే న్యాచురల్ సోర్సెస్నే నేను రికమెండ్ చేస్తాను. నమస్తే.